పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టిండు నర్సన్న, ఆయన పేరేందో ఉండే, నా ఫోన్లో ఉండే, మహేష్ reddy, మహేశ్వర్ reddy అని ఒక ఆయన కామెంట్ పెట్టిండు. ఏంటంటే బీసీలంతా మా ఉత్సదాగాలరా అని పెట్టిండు. చూస్తారా కామెంట్? ఇక చూడుర్రి, బీసీలంతానట రెడ్ల ఉత్సదాగాల మా ఉత్సదాగాలరా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం సోపతి మీకు మాకు? జరా ఈ కెమెరా ఏదైతే ఉందో ఇది జూమ్ చేయండి బాయ్స్, ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా ఇక చూడండి. మహేష్ reddy అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మట వాళ్ళ ఉత్స తాగన్నట. ఎవనుత్స ఎవడు తాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము, లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా, మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉత్స తాగమంటారా దొంగ నా కొడుకులారా? మా సొమ్ము కదా ఇది, మా సొమ్ము తాగుకుంటా మమ్మల్ని బీసీలకు ఇలా అధికారం. మేమంటే ఒక ఆయన అంటాడు, మీరు ఏమన్నా చేసుకోరు కానీ రాజకీయాలు చేయొద్దట. బరాబర్ రాజకీయాలే చేస్తాం. మా బిడ్డ శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేస్తే ఆ శవంకాడ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా? మా బిడ్డకు చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా.